హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్నటి సీరియల్ కంటిన్యూషన్ ఫ్రెండ్స్. ఏంటి అంటే జ డైనింగ్ హాల్లో అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు సీతాకాంత్ తన చెల్లి సిరితో ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నువ్వు ప్రెగ్నెంట్ కదా, ఈ టైంలో నీ భర్త నీ దగ్గరుంటే బాగుండేది అని అంటాడు అని అంటాడు సీతాకాంత్. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, అవునమ్మా నిజంగా ఈ టైంలో నీ దగ్గర నీ భర్త ధన ఉంటే చాలా బాగుండమ్మా అని అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. లేదు తాతయ్య, ఆయన నాకు ఫోన్ టచ్లోనే ఉంటున్నారు, నా మీద ఆయన చాలా కన్సర్న్ చూపిస్తున్నారు. ఎందుకు అంటే ఆయన నాకు వీడియో కాల్ చేస్తున్నారు, నాకు ఆయన మిస్సింగ్ మిస్ అవుతున్నాను అనే ఫీలింగ్ అయితే నాకు లేదు. ఎందుకంటే రెగ్యులర్గా నాతో వీడియో కాల్ చేస్తూనే ఉన్నారు. అందుకని ఆయన పర్మిషన్స్ అవి ఇచ్చిన తర్వాత తొందరలో వచ్చేస్తానని చెప్పారు తాతయ్య అంటది. అప్పుడు రామలక్ష్మి కలుగజేసుకుని, లేదండి ధనాకి అంటే ధన అంటే ఎవరు కాదు, రామలక్ష్మి వాళ్ళ తమ్ముడే అనమాట. అందుకని తనకి తను మంచి బిజినెస్ మ్యాన్గా ప్రూవ్ చేసుకోవాలి, మీ ముందు మంచి బిజినెస్ మ్యాన్గా ఉండాలి అని చెప్పి రాత్రులు బవళ్ళు కష్టపడుతున్నాడు. అందుకనే సిరి అంటే ఇష్టం లేక కాదు, అవన్నీ చూసుకుని వెంటనే వచ్చేస్తాడు సిరి వాళ్ళ ఆయన అని చెప్తుంది. అప్పుడు సీతాకాంత్ అంటాడనమాట, సరే ఇంత ఇంత కష్టపడుతున్నాడు కాబట్టి నా వంతు తనకి ఏదైనా సాయం చేయాలంటే చేస్తాను అంటాడు సీతాకాంత్. అప్పుడు అలా చూస్తూ ఉంటుందన్నమాట సీతాకాంత్ వాళ్ళ అమ్మ. ఎందుకంటే సిరి వాళ్ళ ఆయన అన్న కూడా ఇష్టం ఉంటుంది, ఎందుకంటే రామలక్ష్మి వాళ్ళ తమ్ముడు కాబట్టి. అప్పుడు అలా కోపంగా చూస్తుంటారు సీతాకాంత్ వాళ్ళ అమ్మ. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ మరదలు అంటే శ్రీవల్లి సందీప్ అలా చూస్తారు. ఇంకొండలేక శ్రీవల్లి అందరికీ చేస్తారు, అందరికీ బాగానే చేస్తారు, కానీ మాకే ఏమీ చేయరు, ఇంటల్లుడికి ఇచ్చే గౌరవం మా ఆయనకి ఇస్తున్నారా అని చెప్పేసి అంటది. అందరిలాగే కంపెనీలో ఏదో ఉద్యోగం చేసుకుంటున్నాడు అంతే, మా ఆయనకి ఏమైనా ఇంపార్టెన్స్ ఇస్తున్నారా ఏంటి అంటది అసలు శ్రీవల్లి. అప్పుడు సందీప్ వాళ్ళ తాతయ్య అంటాడు, ఏం మాట్లాడుతున్నావు శ్రీవల్లి నువ్వు, ఏంటి మన కంపెనీ ఇది అందరిది, మన కంపెనీ, మనందరి కంపెనీ, మనందరం మన కంపెనీ కోసం కష్టపడుతున్నాం, అంతేకాని దానికోసం ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. అప్పుడు సీతాకాంత్ అంటాడు, ఏంటి శ్రీవల్లి అలా మాట్లాడుతున్నావు, మన స్థాయిని బట్టి కాదు మన మనసును బట్టి ఉంటుంది మన స్థాయి ఏంటో. నేను ఎప్పుడు అలాగేమీ నేను సందీప్ని చూడలేదు, ఇదంతా మనందరి కంపెనీ, దానికోసం మనందరం కష్టపడుతున్నాం అని చెప్పేసి అని చెప్తా ఉంటాడు సీతాకాంత్. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ అమ్మ, ఏ నోర్మి నువ్వన్నీ ఇలాంటి మాటలే మాట్లాడతావు అని చెప్పి తిను నువ్వు భోజనం అని చెప్పి శ్రీవల్లిని వాళ్ళ అత్తగారు తిడతదనమాట. ఈలోపు అందరూ భోంచేస్తుంటారు. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ అత్తగారిని చూస్తూ ఉంటుంది. ఏంటి నన్నే ఇరికిస్తావా, మమ్మల్ని కావాలని పక్షం రోజులు అంటే పదిహేను రోజులు మమ్మల్ని దూరం పెడతావా, ఇప్పుడు చెప్తాను చూడు నీ పని అని అనుకుని, అత్తయ్యగారు అత్తయ్యగారు ఏంటి అలా కూర వేసుకుంటున్నారు అంటది. ఏ నీకు కావాలా కూర అంటది రామలక్ష్మి అత్తగారు. అది కాదు అత్తయ్యగారు మర్చిపోయారా మీరు ఉపవాసం కదా అని అన్నారు. నేనా ఉపవాసం ఎప్పుడు చెప్పాను? అయ్యో మర్చిపోతున్నారా మీరు, జ్యోతిష్కుడితో మాట్లాడుతున్నప్పుడు నేను చూశాను. వాళ్ళకి మంచి జరగాలి, వాళ్ళకి వాళ్ళకి మంచి జరగటానికి నేను ఏదైనా రే చేయడానికి రెడీ, నేను ఉపవాసం అయినా చేస్తానని చెప్పారు కదా అత్తయ్య గారు, మర్చిపోయారా అంటే అంటది. అప్పుడు సీతాకాంత్ వాళ్ళు మరదలంటే శ్రీవల్లి అంటది, అది లేదు రామలక్ష్మి అక్కయ్య, అత్తయ్య గారికి మూడు పూట్ల తిండి లేకపోతే ఆవిడ ఉండలేదు, నువ్వు తప్పు నువ్వు తప్పుగా విన్నావు రామలక్ష్మి అక్కాయ్ అంటది శ్రీవల్లి. అది కాదు చెల్లాయి, నేను నా కళ్ళు నా చెవులతో విన్నాను చెల్లాయి, ఏదైనా కావాలంటే జ్యోతిష్కుడు ఫోన్ నెంబర్ ఇవ్వండి, జ్యోతిష్కుడితో మాట్లాడతాను అంటది రామలక్ష్మి. జ్యోతిష్కుడి నెంబరా, వద్దులే వద్దులే, అవును నేనే మర్చిపోయాను నేనే మర్చిపోయాను అని అని కవర్ చేసేస్తూ ఉంటుంది సీతాకాంత్ వాళ్ళ అమ్మ. ఎందుకంటే మళ్ళీ జ్యోతిష్కుడు ఫోన్ నెంబర్ అడుగుతుంది కదా అందుకని. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు, అవును ఈ అవును ఇంకో విషయం కూడా గుర్తుందో లేదో అమ్మా మీ అత్తగారికి చెప్పు అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. ఇంకో విషయం ఏంటి అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈలోపు అవును మర్చిపోయారు అత్తయ్య గారు, అయ్యో చల్లనీళ్ళతోటి తలస్నానం చేసి కటిక నేల మీద పడుకోవాలి కదా, అది కూడా మర్చిపోయారా అని అంటది. నేనా నేల మీద పడుకోవడం ఏంటి అంటే, అయ్యయ్యో ఇవన్నీ మీరు జ్యోతిష్కుడితో చెప్తుంటే నేను విన్నాను అత్తయ్య గారు అంటది రామలక్ష్మి. ఇంకేమీ చేయలేక అంటే ఏమీ చేయలేక అప్పుడు అంటదనమాట రామలక్ష్మి అత్తగారు అనుకుంటుంటుందనమాట మనసులో, ఏంటి నన్ను ఇలా గిరికించావా, చెప్తాను నీ పని, ఎందుకంటే నన్ను చాలా తక్కువ అంచనా వేస్తున్నావు నువ్వు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి అత్తగారు. ఈలోపు రామలక్ష్మి, అవును ఏ నేను చూస్తాను, నేను ఈ లోపు దారిలోకి తీసుకొచ్చేస్తాను, మమ్మల్ని విడదీస్తావా, ఇప్పుడు చెప్తాను చూడని మళ్ళీ మనసులో అనుకుంటుంటుంది. ఈలోపు అవునా అత్తయ్య గారు అని మళ్ళీ అంటది. అంటది. అయ్యో ఊరుకో అక్కాయి రామలక్ష్మి అక్కాయి, అత్తయ్య గారు నేల మీద ఎప్పుడూ పడుకోరు, మహారాణిలాగా మంచం మీదే పడుకుంటారు, నువ్వు మరీ చెప్తున్నావు అక్కాయ్, ఆ జ్యోతిష్కుడికి చెప్పింది నువ్వు సరిగ్గా వినలేదు అక్కాయ్ అంటది శ్రీవల్లి. అది కాదు చెల్లాయి, నేను విన్నాను చెల్లాయి అనేమో రామలక్ష్మి అంటుంటుంది. అప్పుడు ఇంకా సందీప్ వాళ్ళంతా చూసి అప్పుడు సందీప్ అంటాడు, ఏంటమ్మా ఈ రామలక్ష్మి ఇలా ఇరికిస్తుందని స్లోగా వాళ్ళంతా చెప్తుంటాడు. ఏం చేయనురా అదో రెచ్చిపోతుంది అంటాడు. అమ్మ నాకు నన్ను నాకు కూడా విలువ లేదమ్మా, నేను కూడా చైర్మన్ అవుతా కానీ ఇంట్లో వాళ్ళు నాకు కూడా విలువ ఇవ్వరు అని అంటాడు. అదేరా తొందరలో నేను చైర్మన్ చేస్తాను కంగారు పడకు అంటది. ఈలోపు అక్కడ అప్పుడు సీత కాంత్ అంటాడు, ఎందుకమ్మా ఈ వయసులో నువ్వు ఇలాంటి ఉపవాసాలు కింద పడుకోవటాలు ఇది ఎందుకమ్మా, ఈ మానే ఈ మానే ఇంకా వద్దు అని చెప్తారు. ఈలోపు రామలక్ష్మి, అవును అత్తయ్య మానేద్దాం, ఎందుకు ఈ పక్షం రోజులు తర్వాత ఈ కింద పడుకోవటాలు, భోజనం చేయకుండా ఉపవాసాలు ఉంటాయి, ఇవన్నీ ఎందుకు అత్తయ్య గారు, అందుకని మానేద్దాం అనేమో రామలక్ష్మి అంటది. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు, కాదు సీత మీ గురించే కదా నేను ఇవన్నీ చేస్తున్నాను, పర్వాలేదు అని అంటూ ఉంటుంది సీతాకాంత్ వాళ్ళమ్మ. అయితే నీ ఇష్టం అమ్మ అని చెప్పేసి అక్కడ నుండి డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి అందరూ ఎవరికాళ్ళు వెళ్ళిపోతారు. ఈలోపు బెడ్రూమ్లోకి వచ్చేస్తుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈలోపు రామలక్ష్మి ఒక చాపను పాలు పట్టుకుని వస్తుంది. పా చాప కింద పడేస్తుంది. అప్పుడు పాలు తీసుకొస్తుంది. ఏంటి అత్తయ్య గారు పాపం ఈరోజు ఉపవాసం ఉన్నారు కదా, అందుకనే మీకోసం పాలు తెచ్చాను అంటది. అవునా పోలే, ఆ మాత్రం భయం ఉంది నేనంటే అని అనుకుంటుంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈలోపు పాలు ఇస్తుందని చూస్తుంది. ఏంటి అత్తయ్య గారు ఏంటి ఎందుకు ఇప్పటికైనా చెప్పండి, నేను నాకు చాదస్తం ఎక్కువైంది, అందుకని ఇలాంటి ఏమీ వద్దు, ఇలాంటి పదిహేను రోజులు దూరంగా ఉండటాలు ఇలాంటివి వద్దని చెప్పండి అత్తయ్య గారు ఇప్పటికైనా అంటే ఏం మాట్లాడదు. సరే అయితే అవును మర్చిపోయాను, మీరు కటికి ఉపవాసం కదా పాలు కూడా తాగకూడదు, అయ్యయ్యో మర్చిపోయి మీకోసం పాలు తెచ్చేసానని చెప్పి పాలు తాగేస్తూ ఉంటుంది. ఏ అంటుంది, పాలు తాగేస్తుంది. ఈలోపు శ్రీవల్లి వస్తుంది పాలు పట్టుకుని. అత్తయ్య గారు అయ్య బాబోయ్ మీరు ఏమీ తినలేదు, నీరసం పడిపోతారని మీకోసం పాలు తెచ్చాను అత్తయ్య గారు అని చెప్తుంది. అప్పుడు రామలక్ష్మి చేతిలో ప్లా పాలు గ్లాస్ చూస్తుంది శ్రీవల్లి. ఏంటి అక్క నువ్వు తీసుకొచ్చావా అత్తయ్య గారికి పాలు? ఆహా నేను కూడా అత్తయ్య గారికి తీసుకొచ్చాను పాలు. అయితే నువ్వు తెచ్చావు కదా, తాగేశారు కదా అత్తయ్య గారు, ఈ పాలు నేను తాగేస్తానని తెచ్చుకున్న పాలు శ్రీవల్లి తాగేస్తుంది. అబ్బా ఈరోజు పాలు చాలా టేస్ట్గా ఉన్నాయి అత్తయ్య గారు అత్తయ్య గారు అని అంటది. ఈలోపు ఇలాగనంటే సరే ఏంటో రామలక్ష్మి అక్కాయ్ నువ్వు ఈ అత్తయ్య గారిని ఇబ్బంది పెట్టేస్తున్నావు అక్కాయ్, అత్తయ్య గారు కింద పడుకోలేరు, ఒక పూట భోజనం లేకపోతే ఉండలేరు, ప్లీజ్ ప్లీజ్ ఆవిడ మీద దయతలిచి వదిలే ప్లీజ్ ప్లీజ్ రామలక్ష్మి అక్కాయ్. అది కాదు చెల్లాయి, నేను ఇప్పటికీ చెప్తున్నాను చెల్లాయి, నాకు చాదస్తం ఎక్కువైంది అని చెప్పమను, నేను వదిలేస్తాను చెల్లాయి అంటది. అంటే అవును అత్తయ్య గారు అని అయ్య బాబోయ్ అని చెప్పేసి మళ్ళీ అనుకుంటుంది శ్రీవల్లి. సరే ఇంక బాబు నేను ఇంక ఇక్కడ ఉంటే మళ్ళీ ఎందుకు వచ్చిందని అక్కడ నుండి శ్రీవల్లి వెళ్ళిపోద్ది. ఈలోపు మా చాపేస్తుంది. చాపేస్తే అప్పుడు మళ్ళీ చాప తీసేస్తుంది మళ్ళీ కింద నుంచి. అవును మీరు కటిక నేల మీద పడుకోవాలి కదా, చాప ఎందుకు అని చెప్పి చాప తీసి పక్కన పెట్టేస్తుంది. ఈలోపు మంచం మీద పడుకుంటుంది సీతాకాంత్ వాళ్ళ ఆవిడ రామలక్ష్మి. ఈలోపు కింద పడుకోమని, ఏంటే రెచ్చిపోతున్నావు నువ్వు, నాతో పెట్టుకుంటున్నావు నువ్వు, చూడు ఇంతకింతకి నీ మీద నేను కక్ష తీర్చుకుంటాను, ఏమనుకుంటున్నావని మళ్ళీ చెయ్యి పెట్టుకుని ఊపుతూ మళ్ళీ బెదిరిస్తూ ఉంటుంది రామలక్ష్మిని సీతాకాంత్ వాళ్ళ అమ్మ. అంటే ఏంటి అత్తయ్య గారు, మీకు అప్పటి వరకు నేను టైం ఇవ్వను, ఈ లోపు మిమ్మల్ని నేను మార్చుకుంటాను కదా, అదే కదా మిమ్మల్ని మార్చాలనే ప్రయత్నమే కదా నాకు అని చెప్పదు. ఈలోపు కింద పడుకుంటుంది. ఈలోపు మంచం మీద ఏమో రామలక్ష్మి పడుకుంటుంది, కిందేమో రామలక్ష్మి అత్తగారు పడుకుంటుంది. ఈలోపు ఏంటి అత్తయ్య గారు ఏసీ పెట్టమంటారా అంటది. ఏసీయా నాకేం వద్దు అంటది. ఏమీ లేదు అత్తయ్య గారు, బాగా ఉక్కగా ఉంది, ఏసీ పెడతానని చెప్పి ఏసీ పెడుతుంది. రిమోట్తో ఏసీ ఆన్ చేస్తుంది. నేల మీద పడుకోవటం గచ్చు మీద ఇంకా బాగా చలేసేసి చీర కొంగ అది తీసుకుని కప్పుకుంటుంది. రామలక్ష్మి ఏమో మామూలుగా దుప్పటి కప్పుకుంటుంది, వాళ్ళ అత్తగారు చీర కొంగ అవి తీసుకుని కప్పుకుంటుంటుంది. ఏంటి అత్తయ్య గారు ఇంకా పెంచనంటే ఏ వద్దు వద్దు అంటది. ఈలోపు చలి వేసి దుప్పటి లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ లోపేమో అబ్బా నేను నాకు చలేస్తుందని దుప్పటి కప్పుకుంటుంది. ఇలా శ్రీలత అంటే రామలక్ష్మి అత్తగారు కింద పడుకుంటుంది. కట్ చేస్తే సీతాకాంత్ తన బెడ్రూమ్లో పడుకుంటాడు. తన అస్తమాట కిందకు చూస్తూ ఉంటాడు. అంటే వాళ్ళ ఆవిడ కింద చాపేసుకుని పడుకుంటుంది కదా, అలా వాళ్ళ ఆవిడ కనిపించక అదేలా చూస్తాడు. చూసి ఏంటో నిద్ర పట్టట్లేదు అని చెప్పేసి అనుకుంటుంటాడు. ఈలోపు పక్కన రామలక్ష్మి వచ్చి తన పక్కన పడుకున్నట్టు ఊహించుకుంటూ ఉంటాడు అనమాట. ఏంటి సార్ పడుకోవట్లేదు ఇంకా సీతా సార్ అంటది. ఏంటి మరి నువ్వు నిద్ర నిద్ర వస్తుంది ఏంటి, నువ్వు లేక నాకు నిద్ర రావట్లేదు. అబ్బా ఏంటి అంత ప్రేమ అంటే, నిజంగా నీ మీద నాకు చాలా ప్రేమ ఉంది రామలక్ష్మి, అందుకనే కదా నేను ఎంతో తాపత్రయం పడుతున్నాను, అలాగే నా మీద కూడా నీకు ప్రేమ ఉంది, ఆ ప్రేమను బయటకు తీసుకురావాలనే నా ప్రయత్నం అని అంటాడు సీతాకాంత్. అబ్బా అలాగా ప్రేమ ప్రేమతోటి మనం దూరం దూరంగా ఉంటే ఇంకా ప్రేమ పెరుగుతుందండి, మనకి ఇలా కొన్నాళ్ళు ఎడబాటు వచ్చిందానికి ఇంకా బాగా ప్రేమ పెరుగుతుంది అని రామలక్ష్మి అంటుంటుంది. ఇంకా నేను ఉండలేను, ఇంకా మన ఇద్దరం దగ్గరయ్యి సంతోషంగా హ్యాపీగా ఉందాము రామలక్ష్మి అనేమో సీతాకాంత్ అంటూ ఉంటాడు. సరే దానికి కూడా టైము సందర్భం రావాలి కదండి, అప్పుడు వరకు వెయిట్ చేయండి ప్లీజ్ అంటది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.